సందేహించకుండా ఉంటే జరుగుతాయి. సందేహము లేకుండా విశ్వాసం ఉంటే అద్భుతాలు జరుగుతాయి. ప్రభువైన యేసుక్రీస్తు సందేహించక ఒక మాట పలికాడు, అద్భుతం జరిగింది, ఆశ్చర్య కార్యం జరిగింది. ఏం జరిగింది? మార్కు సువార్త 11వ అధ్యాయము 20వ వచనంలో ఈ విధంగా ఉంది. పొద్దున వారు మార్గమును పోవుచుండగా అంజూరపు చెట్టు వేళ్లు మొదలుకొని ఎండియుండుట చూచిరి. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండెనని ఆయనతో చెప్పెను. ఎండెనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేయునప్పుడు విశ్వాసం, ప్రార్థన చేయునప్పుడు నమ్మకం. ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడతావు అని దానితో చెప్పి నీ హృదయంలో సందేహించకపోతే అది జరుగుతుంది అని ప్రభు నిశ్చయముగా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అయితే ఇప్పుడు పేతురు దేనిని చూసి ఆశ్చర్యపోయాడు? అంజూరపు చెట్టును చూసి పేతురు ఆశ్చర్యపోయాడు. ఏమైంది? ఇదే అధ్యాయము 12వ వచనంలో నుండి చూద్దాము. మరునాడు వారు బేతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకాయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుండునట్లు, అందుకాయన ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. నిన్నటి దినాన ప్రభువు చెప్పాడు. దేంతో? చెట్టుతో చెప్పాడు. ఎందుకు? ప్రభు ఆకలి కొని ఉన్నాడు, చెట్టు దగ్గరకు వచ్చాడు, చూశాడు. చూసినప్పుడు అక్కడ పండ్లేమీ కనపడలేదంట. అంటే ఫలము లేని చెట్టు.
ఆ చెట్టుకి యేసయ్య వచ్చినప్పుడు ఫలము లేదు గనుక ఇక ఆ చెట్టు ఎన్నటికీ ఫలించదు అని చెప్పి దేవుడు ఆ చెట్టుని శపించాడు. అది పండ్ల కాలం కాదు, ఆ సంగతి ప్రభువుకు తెలుసు. అయినా కూడా ఆ సమయంలో దాని దగ్గర పండ్లు కనిపించకపోతే ఇక నీ పండ్లు ఎన్నటికి నీ ఎవరును తీసుకుని తినకుందురుగాక అని ప్రభువు చెప్పాడు. వెళ్ళిపోయాడు. మళ్ళా మరుసటి రోజు తిరిగి అదే దారి గుండా వెనకకు వస్తూ ఉన్నప్పుడు ఒక అద్భుతము, ఆశ్చర్య కార్యము జరిగింది. ఏమిటంటే, ప్రభువు పలికింది నిన్నటి దినానే, కానీ ఇప్పుడు ఆ చెట్టు ఏర్లు మొదలుకొని ఎండిపోయి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఏం జరిగింది? ప్రభువు పలికితే ఆశ్చర్య కార్యము జరిగింది. ప్రభువు పలకాలి, ప్రభువు పలికితే ఆశ్చర్య కార్యము జరుగుతుంది. ఇప్పుడు ప్రభువు పలికాడు, జరిగింది. ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడు? మీరు దేవుణ్ణి నమ్మండి. అందుకు యేసు వారితో ఇట్లా నేను, మీరు దేవుని యందు విశ్వాసము ఉంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తను మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడలవాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంటే దీని అర్థం ఏమిటంటే, మనము ఎప్పుడు ఏ ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థన జరుగుతుంది, దానికి జవాబు వస్తుంది అని మనము బలంగా నమ్మాలి. అది జరుగుతుంది, దానికి బలంగా జవాబు వస్తుంది అని నమ్మినప్పుడు అప్పుడు స్వస్థతలు కలిగేది, అప్పుడు విడుదల కలిగేది, అప్పుడు సాధించగలిగేది, అప్పుడు పొందుకోగలిగేది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీరు ఎన్నో సాధించాలనుకుంటున్నారు, ఎన్నో పొందుకోవాలనుకుంటున్నారు, కానీ అవి జరగట్లేదు. కారణం ఏమిటో తెలుసా? ప్రార్థన చేస్తున్నారు కానీ ఎక్కడో ఎంతో కొంత సందేహిస్తూ ఉన్నారు. అందుకే ప్రభువు వాటిని మీ జీవితంలో అనుమతించట్లేదు, అవి మీరు పొందుకోలేకపోతున్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కొన్నిటికి దేవుని సమయము వేరే ఉండవచ్చు, కొన్నిటికి దేవుడి చిత్తం ఇంకా రాకపోయి ఉండవచ్చు, కొన్నిటికి దేవుడి చిత్తము కాకపోయి ఉండవచ్చు. కానీ కొన్ని దేవుడి చిత్తం అయినప్పటికీ కూడా పొందుకోకపోవడానికి గల కారణం ఏమిటంటే అవిశ్వాసము, అల్ప విశ్వాసం. కాబట్టి అల్ప విశ్వాసులుగా ఉండొద్దు. ప్రభు కోరుకున్నట్టుగా మనం ఒక మాట పలికి హృదయమందు విశ్వసిస్తే అది జరుగుతుంది, ప్రభువు నామమును బట్టి జరుగుతుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు అనుకుంటున్నవి యేసు నామములో జరుగునుగాక. ఆమేన్. ప్రార్థన.
తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ఏదో ఒకటి కావాలనుకుంటున్నారు. జీవితంలో వీళ్లకు ఏదో ఒక కొన్ని అడ్డుబండలు ఉన్నాయి. ప్రభువా, ఆ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుదువు అని చెప్పినప్పుడు, ఆ కొండే జరిగినప్పుడు కొన్ని సమస్యలు, కొన్ని రోగాలు, కొన్ని శోధనలు, వేదనలు, జీవితంలో కొన్ని అడ్డుబండలు ఉన్నాయి తండ్రి. అవి ఎందుకు పోవు? యేసు నామములో అడ్డుబండలు తొలగిపోవునుగాక. యేసు నామములో ప్రతి శోధన తొలగిపోవునుగాక. యేసు నామములో ప్రతి అనారోగ్యము తొలగిపోవునుగాక. యేసు నామములో ప్రతి విధమైనటువంటి చీకటి తొలగిపోవునుగాక. నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకొందువుగాక. నీ జీవితంలో దేవుని దీవెనలు పొందుకొందువుగాక. Amen, amen, amen. తప్పక దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదాలు దయచేయబోతున్నాడు. ఆమేన్.